ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
August నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పంచానన యోగం అక్టోబర్ ఇరవై వరకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏర్పడబోతోంది. దీనివల్ల మనకి పంచానన యోగం ఏంటంటే ఫస్ట్ తెలుసుకోవాలి. ఒక ఐదు గ్రహాలు వరుసలో భర్త చార్ట్ వ్యక్తిగత జాతకాల్లో చూసినప్పుడు భర్త చార్ట్ నుంచి ఏవైనా ఐదు గ్రహాలు వరుసలో ఉంటే మధ్యలో ఏ రాశి గ్యాప్ లేకుండా దాన్ని పంచానన యోగం అంటారు. అటువంటి యోగము ఇప్పుడు మనకి ఈ యొక్క ఆగస్టు నెలలో మనకి కలగబోతోంది. ఎలాగంటే వృషభ రాశిలో మే ఒకటి నుంచి గురుడు అక్కడే ఉన్నాడు. అలాగే ఆగస్టు ఇరవై ఆరు నుంచి కుజుడు మిథున రాశిలో ఉన్నాడు. ఆగస్టు ఇరవై రెండు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆగస్టు పదహారు నుంచి రవి సింహరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఆగస్టు ఇరవై ఐదు నుంచి శుక్రుడు మరి కన్యారాశిలో ఉన్నాడు. కేతు కూడా కన్యారాశిలో ఉన్నాడు. దీనివల్ల మనకి పంచానన యోగం ఏర్పడబోతోంది మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా. మరి దీనివల్ల కొంతమందికి మంచి జరగబోతోంది, కొంతమందికి మరి వ్యతిరేక ఫలితాలు, కొంతమందికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి అన్నమాట. దానివల్ల ఏమిటండి, ఏ రాశుల వారికి మనకి మంచి జరుగుతుంది, ఏ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, ఏదా ఏ రాశుల వారికి అధమంగా ఉంటుందో ముందు మనం తెలుసుకుందాం. ఫస్ట్గా మనకి మేషరాశి. ఈ మేషరాశి వారికి మనకి ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది ధన ధన విషయంలో ఇంప్రూవ్మెంటు బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కాబట్టి మిగతా ఆస్పెక్ట్స్లో కూడా మనకి మేషరాశి వారికి చాలా బాగుంటుంది. మరి ఈ యొక్క వృషభ రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది ఆర్థిక పరంగా ముఖ్యంగా. అలాగే ఈ యొక్క మిథున రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది కూడా అధమ ఫలితాలను ఇస్తుంది మిథున రాశి వారికి. అంటే ఆర్థిక పరంగా నో ఇంప్రూవ్మెంట్ అనమాట. ఇక మిగతా విషయాలు కూడా మనకు అలా జరుగుతూ ఉంటాయి, యావరేజ్గా జరుగుతూ ఉంటాయి. ఇక కర్కాటక రాశిని తీసుకున్నప్పుడు మళ్ళీ బ్రహ్మాండంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఆర్థిక పరంగా, వృత్తి, వ్యాపార, ఉద్యోగ పరంగా ఎంతో ఎదుగుదల, ఆరోగ్యపరంగా ఎంతో ఎదుగుదల, ఇవన్నీ కూడా కనబడతాయి. అలాగే ఈ యొక్క సింహ రాశి వారి దగ్గరికి తీసుకున్నప్పుడు మనకి చక్కటి ఫలితాలు, శుభమైనటువంటి ఫలితాలు మనకు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి.
అండ్ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో development, all of a sudden డెవలప్మెంట్తో మనం వీళ్ళంతా కూడా ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. అనుకున్నవన్నీ కూడా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కన్యా రాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి కూడా అత్యద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి మొత్తం ఈ పంచానన యోగం ఏర్పడడం వల్ల. కాబట్టి వీళ్ళు కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో, ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఏర్పడతాయి. ఇక తులారాశి వారికి అధమంగా ఉంటుంది. మరి అప్పులు వస్తాయి తప్ప వీళ్ళకి వృత్తిపరంగా డెవలప్మెంట్ అనేటటువంటిది తక్కువగా మనకి ఉంటుందన్నమాట. ఇకపోతే మనకి వృశ్చిక రాశి వారిని మనం తీసుకున్నప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉంది. ఇక ధనుస్సు రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మరి చక్కగా వీళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది అన్ని రంగాల్లో కూడా చాలా బాగుంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటాయి. అప్పులు పుడతాయి. ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మకర రాశి వారికి అత్యద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఎన్నో సంవత్సరాలుగా సక్సెస్ చూడనటువంటి వాళ్ళంతా కూడా సక్సెస్ చూస్తారు. భార్యాభర్తలు కొట్టుకు దెబ్బలాడుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా విడాకులు కావాలని ఉబలాట పడుతున్న వాళ్ళకి ఇమీడియట్ ఉబలా ఆ ఉబలాటం తీరిపోతూ విడాకులు వచ్చేస్తాయి. అలాగే వేరే వేరే విశ్వవిద్యాలయాల్లో మరి సీట్లు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు సీట్లు రావడం, ఇలాగ అన్ని శుభకరమైనటువంటి వార్తలు వింటారు. మరి ఈ యొక్క కుంభరాశిని తీసుకుంటే కుంభరాశి మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ కుంభరాశి వారికి మానసికంగా పాపం వీళ్ళకి బాధలు ఉంటాయి. తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొంచెం యావరేజ్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీనరాశి వారికి తీసుకున్నప్పుడు మరి యావరేజ్గా మధ్యస్థంగా ఉండడం అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి కలుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి డెవలప్మెంట్, మరి అనుకున్నదంతా కూడా సాధించడం, పనులన్నీ కూడా కొద్దిగా అప్పుల పాలైనా కొద్దిగా బెట్టింగ్స్లోను వాటిల్లోనూ లూజ్ అయినా కూడా ఏ విధంగా కూడా వీళ్ళకి నష్టమేమీ లేదనమాట. ఈ విధంగా ఈ పన్నెండు రాశుల వారికి ఈ పంచానన యోగం ఏర్పడడం వల్ల ఈ ఆగస్ట్ నెలలో మనకు అక్టోబర్ ఇరవై వరకు పన్నెండు రాశులకి ఈ విధంగా ఈ రాశుల వారికి మంచి జరుగుతుంది, ఈ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, మిగతా రాశి వారికి అధమంగా ఉంటుందన్నమాట. ఇక మనం ఒక్కొక్క రాశి గురించి మనం ఎలా ఉంటుంది అన్నది విడిగా చూసుకుందాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు పంచానన గ్రహయోగం పట్టబోతోంది. దీనివల్ల ధనుసు రాశికి చక్కటి అద్భుతమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా వీళ్ళు ఎంతో వృద్ధిలోకి వస్తారు. మరి జీతభత్యాలన్నీ కూడా మీకు అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటివన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి మీ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి అన్నీ కూడా మీకు ఇచ్చేయడం జరుగుతుంది. అయితే ఇంక్రిమెంట్స్ అనేటటువంటివి వస్తాయి మీకు, ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి, ట్రాన్స్ఫర్లు అనేటటువంటివి మీకు కోరుకున్న చోట కాకపోయినా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి వస్తాయి. కాకపోతే ఈ ధనుస్సు రాశి వాళ్ళకి మీ పాత పరిచయాల వల్ల, ఎక్స్ లవర్స్ వల్ల ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి మీరు ధనుసు రాశి వాళ్ళు చాలామంది గతంలో డబ్బు బాగా పీక్ స్టేజ్లో వచ్చినప్పుడు మరి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకుని మరి అక్కడ కొంచెం ఏమైందంటే మీకు ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు కొంచెం కొంతమంది అనేకమైనటువంటి వేషాలు వేసిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఆ ఎక్స్ లవర్స్ మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి వచ్చి మీకు సమస్యలు సృష్టించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపార రంగాల్లో మరి బజా ఎలక్ట్రానిక్స్ షోరూమ్స్, సర్వీసులు, ఆ తర్వాత ఆటోమొబైల్ షాపులు, ఆ తర్వాత ఐరన్ ఇండస్ట్రీస్, మరి ఇతర spare parts industries, small scale industries, chemical సంబంధించినటువంటి వ్యాపారాలు, కెమికల్స్ ఇండస్ట్రీస్ స్థాపించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినిమా రంగంలో మరి రైటర్స్కి, తర్వాత ప్రొడ్యూసర్స్, సింగర్స్కి వీళ్ళందరికీ కూడా మొత్తం సినిమా యూనిట్ అంతా కూడా బ్రహ్మాండంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఇతర దేశాలకు వెళ్ళి మీరు ఎంజాయ్ చేసి వస్తూ ఉంటారు. మరి ఈ పంచానన గ్రహయోగం వల్ల ఎంజాయ్మెంట్కి తగినటువంటి ఇప్పుడు ఆ ఫలితాలు అనేటటువంటివి ఈ అక్టోబర్ ఇరవై లోపల మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ యొక్క రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు మరి అర్ధాష్టమ రాహు కారణంగా అనేకమైనటువంటి టెన్షన్లు పడడానికి అవకాశాలు ఉంటాయి. అప్పులు చేసి వ్యవసాయం చేస్తారు. ఆ వ్యవసాయం మరి ఇంకా చేతికి మనకి మీరు ఆశించినంత ఫలితాలు రాకుండా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, బ్యూటీ క్లినిక్స్ ఇలాంటివన్నీ కూడా మీరు బొటిక్లు ఇవన్నీ వ్యాపారాలు మీరు స్టార్ట్ చేస్తారు. మంచి లాభాలు మీరు ఆర్జించడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ శుక్రకేతువుల కారణంగా, కలయిక కారణంగా రాహుతో మరి దృష్టి ఉండడం వల్ల మరి మీకు చక్కగా ఈ యొక్క కుటుంబ సమస్యల్లో ఆ భార్య తరపున మరి అత్తగారుల తరపున వాళ్ళు మీకు విరోధం అవడానికి అవకాశాలు ఉంటాయి. మరి అటువంటివన్నీ కూడా వివాదాలు రాకుండా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం మీకు ఏర్పడుతుంది. బంగారం షాపుల వాళ్ళు, ఆ తర్వాత శారీస్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా కూడా చాలా వృద్ధిలోకి మీరు వస్తారు. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యేక గుర్తింపు మీకు లభిస్తుంది. మీకు అనుకోకుండా ఆకస్మిక ధనలాభం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఉద్యోగపరంగా మీరు కృషి చేయాలా. ఉద్యోగం పెట్టామండి, మీకు మీరు ఉద్యోగం వస్తుందని చెప్పారండి, మాకు రాలేదండి అని అడగడానికి కుదరదు. ఉద్యోగాలు చేయాలా, కష్టపడాలా, టెస్టులు రాయాలా, ప్రిపేర్ అవ్వాలా, తర్వాత మీకు ఉద్యోగం రావడానికి అవకాశాలు అనేటటువంటివి భగవంతుడు మీకు కల్పిస్తాడనమాట. తీర్థయాత్రలు బాగా వెళతారు. మరి చక్కగా గోవాలు వెళ్ళి క్యాసినోస్ ఆడతారు, బెట్టింగులు ఆడతారు. ఆ బెట్టింగుల్లో మరి అనేకమైనటువంటి విజయాలు మీరు సాధిస్తారు. ఇతరులను మెస్మరైజ్ చేసి వాళ్ళని బుట్టల్లో వేసుకొని మీరు మరి మీరు అనుకున్నది సాధించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే దాని వెనుకనే మానసికమైనటువంటి టెన్షన్స్ కూడా మిమ్మల్ని వెంటాడి వేటాడుతూ ఉంటాయన్నమాట. అలాగే కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు మీకు అనుకూలమైనటువంటి తీర్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ యొక్క వృత్తిలో సడన్ మార్పు అనేటటువంటిది వస్తుంది. చేస్తున్నటువంటి ఉద్యోగం టపీమని సడన్గా మానేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మరి మార్పులతో అది మంచి మార్పు అయి ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ కంపెనీ మంచి కంపెనీల్లోకి మీరు వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే రాహుకి మనం బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోండి. ఇది దశమహావిద్యలు అనేటటువంటి హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలా, కాకపోతే ఎక్స్పర్ట్స్ వీళ్ళకి చేయాలా. మరి బీజాలన్నింటిని కూడా అనుసంధానం సంధించడం అనుసంధించడం ఇవన్నీ కూడా రావాలా. మరి దానికోసం మీరు చక్కగా మమ్మల్ని సంప్రదించండి. అలాగే చక్కగా ఈ యొక్క మినుముల్ని మీరు దానం చేసుకోండి ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి శనివారం నాడు. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.